అంటారు, కామెంట్ రూపంలో పెట్టండి. ఇదంతా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి.
Hi hello welcome back to my channel DSR world. And last వ్లాగ్లో నేను చెప్పాను కదా, మా వాడి అన్నప్రాసనం షాపింగ్లో మా వారు సడన్గా ప్లాన్ చేస్తారు, నేను అందుకే షాపింగ్ చేస్తున్నాను డేట్ కూడా ఫిక్స్ అవ్వకుండా అనేసి. సో అదే జరిగిందనమాట. ఇది వచ్చేసి వినాయక చవితి నెక్స్ట్ డేని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాను అనమాట, ఈరోజు చేసేద్దాం అనేసి, ఇంకా డేస్ బాగాలేవనేసి. ఎంత సడన్ ప్లాన్ అంటే, సో ముందు వినాయక చవితి కదా, కొంచెం లేట్గానే పడుకున్నాము. ఇంకా నేను లేవలేదనమాట, నన్ను నిద్ర లేపారు, లే ఈరోజు చేసేద్దాం అన్నప్రాసనం అనేసి. ఇంకా లేచి నేను రెడీ అయిపోయి మా వాడిని కూడా రెడీ చేసేసాను.
రెడీ అయిపోయింది మా హీరో. హలో చెప్పు, హలో చెప్పు, హలో. అక్కడ చూడు, అక్కడ చూడు.
మా వాడు అంతేనండి, కిందే చూస్తాడు, పైకే చూడ్డు, కింద ఏముందా తీసుకుందామా అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇంకంతా రెడీ చేసేసాము. ప్రసాదంగా వచ్చేసి పరమాన్నం చేసాము, అదే బాబుకి కూడా పెట్టాలి. సో పరమాన్నమే కదా అన్నప్రాసన ఒకటి పెట్టేది. ఇంకా మేమంతా రెడీ చేసేసి పెడితే మా వారు వచ్చి దీపం పెట్టేసి ఇక్కడంతా నాకు తెలిసినవి నాకు అందుబాటులో ఉన్నాయన్నీ పెట్టేశాను. సో బుక్కు, ఆ ఫుడ్డు, ఈ చాకు, ఈ డబ్బులు ఇవి ఉంటే సరిపోతుంది ఎక్కువగా. సో మొన్న నేను ఒక వీడియోలో చూశాను అనమాట, వాళ్ళు మట్టి కూడా పెట్టారు. సో నేను అందుకే మట్టి పెట్టాను. నేను డిక్షనరీ భగవద్గీత రెండిట్లో ఒకటి పెడితే సరిపోతుంది, బట్ నేనైతే రెండు పెట్టాను. ఫస్ట్ ఏది పట్టుకోవాలి అందుకే వాడి ముందు అది పెట్టాను. మా వాడు అస్సలు పాకడం లేదు, చూసుకుంటూ ఉన్నాడు అనమాట, ఏం దొరుకుతుందా నోట్లో పెట్టుకుందామా అనేసి. నేను కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా, సో రెగ్యులర్గా అందరు పెడుతూ ఉంటారు, అందరు పాకేస్తున్నారు. బట్ మా వాడేంటో అసలు పాకడం లేదు. అది బెడ్ మీద అయితే వెళ్ళిపోతాడు కానీ బట్ కింద వేస్తే అస్సలు వెళ్ళడు. అందుకే బ్లాంకెట్ కూడా వేసాను అనమాట. అలా అలా నేను ముందు తీసుకొస్తే ఏదో పట్టుకున్నాడు. సో ఫస్ట్ అయితే బుక్ పట్టుకున్నాడు. సో భగవద్గీత బుక్ రెండు పట్టుకున్నాడు. తర్వాత అయితే నేరుగా వెళ్ళి ఫుడ్ పట్టేసుకున్నాడు. ఇంకా అసలు ఇక్కడండి కామెడీ అంటే స్టార్ట్. మా వాడు అసలు నేను ఏదో అనుకున్నాను కానీ మా వాడు అసలు సూపర్గా చేశాడు ఈసారి. మా పాపకి ఎవరు పెట్టారు గుర్తు కూడా లేదు, బట్ ఈసారి ఎవరైనా మంచిగా ఫుడ్ తినే వాళ్ళ చేత పెట్టిద్దాము అని అనుకున్నాను అనమాట. కానీ ఫస్ట్ పేరెంట్సే పెట్టాలి కదా అని చెప్పి కామ్ అయిపోయాను. కాబట్టి మా వాడు మాకు అసలు ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేదు. సో అలా వదిలేసామన్నమాట, ఏం చేస్తాడా అనేసి. సో తనే బౌల్ తీసేసుకున్నాడు. సో బౌల్ తీసేసుకుని చక్కగా నాకు ఎవ్వరు పెట్టద్దు అని చెప్పేసి వాడే తినేస్తున్నాడు అనమాట. నేను ఎందుకు అలా అన్నానంటే మా బాబుకి ఎవరన్నా బాగా తినే వాళ్ళ చేత పెట్టిద్దామని మేము మా పాపని చూస్తున్నాం కదా. సో అస్సలు ఫుడ్ తినదనమాట. ఒక 1 అవర్ పైన అది కూడా మంచిగా తినదు, ఏడుస్తూనే తింటుంది. లేకపోతే మా చేత, నా చేత కానీ మా వారి చేత కానీ ఒక రెండు వేపించుకొని అయితే మాత్రం తినదనమాట. సో రోజు మాకు అదే. సో వీడన్నా కొంచెం మంచిగా తినాలి అని అయితే అనుకుంటున్నాను, బట్ ఎలా జరుగుతుందో చూడాలి. ఇంకా మా దగ్గర ఉన్న మా అత్తయ్య వాళ్ళందరూ వచ్చేసి సో వాడికైతే అందరు తినిపించేశారు మా వాడికి. సో వీడన్నా మంచిగా తినాలని అయితే కోరుకుంటున్నాను. మా పాపకైతే చాలామంది ఉన్నారు, సో వీడికైతే అంత లేరనమాట. సో చెప్పాను కదా సడన్ ప్లాన్ అనేసి, అందులో ఊర్లో ఉన్నాం కదా, సో ఊర్లో ఉన్న వాళ్ళం వరకే పెట్టేస్తున్నాము.
మా పెద్దోదిన కూడా రాలేదు. సో అంతా అయిపోయిన తర్వాత వచ్చిందనమాట. చెప్పాను కదా సడన్ ప్లాన్ అనేసి. సో వాళ్ళకి మార్నింగ్ ఫోన్ చేసి చెప్తే అప్పటికప్పుడు బయలుదేరారు. వచ్చేటప్పటికి అయిపోయింది. అసలు నాకైతే తెలీదు పిలిచారని కూడా. ఇంకా అంకుల్ వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. మేము నెల్లూరులో ఉంటాం కదా, అక్కడ పక్కనే ఉంటారు మాకు. సో మంచిగా క్లోజ్గా ఉంటాం అందరము. సో అన్నప్రాసనం అనేటప్పటికీ వచ్చారు. లాస్ట్ టైం వినాయక చవితికి అయితే అంకుల్ వాళ్ళు వచ్చి ఒక 2 డేస్ కూడా ఉన్నారు.
పేరు
మీ ఆయనకి గోరింక కదా?
వజ్రం వజ్రం, గోల్డ్ కాదు, వజ్రం.
గోరింక గోరింక.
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 అంకుల్ అయితే అందరికీ నేమ్స్ బాగా పెడతారనమాట. సో అక్కడ కొన్ని నేమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మరి మా ఆయన పేరు ఏంటి అంకుల్ అని అడిగితే చెప్తున్నారు అనమాట, మా ఆయన గోరింక అంట. సో వెనకాల బ్యాక్గ్రౌండ్ నుంచి వజ్రం అంటే వాళ్ళ అక్క చెప్తుంది అనమాట వజ్రం అనేసి. అంతే కదండి, తమ్ముళ్ళు అంటే అక్కలందరికీ వజ్రాలు వైడూర్యాలే కదా. ఇంకా మాకు తెలియదు కదా, సో పిలిచాము వస్తున్నామన్న క్లారిటీ కూడా లేదు. అందుకని ఏం పెద్ద లంచ్ ప్రిపేర్ చేయలేదు. జస్ట్ గోంగూర పచ్చడి అండ్ చిక్కుడుకాయ ఫ్రై. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి సడన్గా రసం కూడా పెట్టారు. అంకుల్ వాళ్ళు వచ్చారు కదా, ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట తోట చూడాలి అనేసి. సో తోట చూడడం కుదరలేదనమాట. 2 టైమ్స్ వచ్చారు, బట్ ఎప్పుడు వెళ్ళలేదనేసి ఈసారి అయితే తోటకి తీసుకెళ్తున్నాను అనమాట. నేనైతే వెళ్ళలేదు, ఫోన్ ఇచ్చి పంపించాను, వీడియో తీసుకురండి మన తోట ఎలా ఉందో చూస్తాను అనేసి. అండ్ మా తోటకైతే ఫైనల్గా వచ్చేసాము. సో ప్లెజెంట్గా ఉంటుంది. సో అక్కడంతా బాగా ఎక్కువ ప్లేస్ ఉంటుందన్నమాట, అడవిలాగా ఉంటుంది లోపలికి వెళ్ళిపోతే. అండ్ ఇక్కడ వచ్చేసి బాగా కొండలు హిల్స్ అవి కూడా ఎక్కువ ఉంటాయి. సో బాగా చల్లగా ఉంటుంది ఇలా తోటకి వెళ్ళిపోతే. నాకైతే 6 ఇయర్స్ అవుతుందండి మ్యారేజ్ అయ్యి. నేను ఒక్కసారి వెళ్ళాను, అది కూడా I think last year వెళ్ళాను అనుకుంటా అంతే. అది అడిగి అడిగి వెళ్ళాను. మా వారైతే అస్సలు వెళ్ళరు, మా అత్తయ్య తిడుతూనే ఉంటారనమాట. వచ్చినప్పుడల్లా ఒకసారి వెళ్ళి చూసుకొని రా తోట ఎలా ఉందో ఏంటో అనేసి. బట్ ఈయన వెళ్ళరు. నేను అడుగుతాను వెళ్ళి రావచ్చు కదా అంటే అక్కడ ఏమి ఉండవు, వీళ్ళు ఏమన్నా వేయమంటే వెయ్యరు, నేనేం వెళ్ళి ఏం చూసి రావాలి అంటారు. ఇంకా వీళ్ళు తోటకి వెళ్ళారు కదా, సో మాదైతే నిమ్మ తోట అండి.
ఇదిగోండి, ఇదంతా చెంచలాకు. దీన్ని మేము చెంచలాకు అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ రూపంలో తెలపండి. గోంగూర.
ఏది?
ఇది వచ్చి ఎర్ర గోంగూర.
జాంకాయలు.
జాంకాయలు.
మా చిన్నది చూడండి తిరగలేక సో కూర్చొని గోంగూర కోసుకుంటా ఉంది. అండ్ తెల్ల గోంగూర ఈ ఎర్ర గోంగూర వేసినట్టున్నారు. సో తోట అంతా అదే అనమాట. మొత్తం ఫుల్ ఎంత గోంగూర కోసుకొచ్చారు తెలుసా, లాస్ట్లో చూపిస్తాను ఎంత గోంగూర కోసుకొచ్చానని. మా పెద్దొదిన అక్కడ సెటిల్ అయిపోయింది అనమాట. నేనేం కోయనని చెప్పి వెళ్ళింది, మా మీద అలుగుందనమాట మా పెద్దొదిన.
గోంగూర ఆవకాయ పెట్టుకోవాలనేసి స్టాకు ఎప్పుడన్నా మనకి దొరకని సమయంలో ఇదంతా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. గోంగూర ఎర్ర ఇగో తెల్ల కాడలు ఉంటాయి, దీన్ని తెల్ల గోంగూర అంటారు. ఈ గోంగూరని పచ్చిమిరపకాయలు ఇవి రెండు కలిపి ఉడకబెట్టుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు.
ఇప్పటి వరకు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా మీకు ఎర్ర గోంగూర అంటే ఏంటి, తెల్ల గోంగూర అంటే ఏంటి అని. సో ఆవిడ వచ్చేసి మా చిన్న అత్తయ్య, మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు అనమాట. సో అలా నా ఫోన్ ఇచ్చి పంపించాను కదా, వాళ్ళకి దోచింది వాళ్ళు వీడియో తీసి పంపించారు. ఇంకా అందరం ఉన్నాం కదా అనేసి కూర్చొని అంతా గోంగూర అంతా చేసుకుంటున్నాము. ఇంకా చాలా ఉంది గోంగూర, బట్ మళ్ళీ వీళ్ళకి అవసరమైనంత వరకు తీసుకొచ్చారనమాట. దీన్ని మంచిగా స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఎవరన్నా ఉన్నారు అంటే చాలు, మా పాప కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుంది, కొత్త కొత్త విషయాలు నాకు చూపిస్తుంది అనమాట. సో ఎంత బుద్ధిగా తాగుతుందో తెలుసా, అంటే అందరు ఉన్నారు కదా, బాగా ఎండగా అలా తోటకెళ్ళి వచ్చేటప్పటికి మజ్జిగ చేసి ఇచ్చాము. ఇంక మా పాప కూడా తీసుకొని తాగుతుంది, అదే అనమాట వెరైటీ. ఇంకా అంకుల్ వాళ్ళైతే బయలుదేరేస్తున్నారు. లాస్ట్ టైం అయితే అంకుల్ వాళ్ళు ఒక 2 డేస్ ఉన్నాడు, సో మంచి ఎంజాయ్ చేశారు. ఈసారి కూడా ఉంటారని అనుకున్నాం, బట్ వాళ్ళు స్టార్ట్ అయిపోయారనమాట. నాకు వర్క్ ఉందమ్మా వెళ్తాను, రేపు వస్తానులే, రేపు ఈవినింగ్గా వస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు, ఇంకా రాలేదు. ఇంక ఇంతటితో అయితే నేనైతే నా ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. మీకు కనుక నా ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment and subscribe to my channel. Thank you for watching my video.